హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు 2500 రూపీస్ మంత్లీ రావాలంటే కొన్ని నియమ నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మీకు చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఏ వీడియోలో చూసినా మీకు దొరకదు. ఖచ్చితంగా మీకు ఈ వీడియో చూడండి. మీకు ఉన్న డౌట్స్ క్లారిఫై కాకపోతే మళ్ళీ నాకు వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. యాక్చువల్గా తెలంగాణలో ఉండే మహిళలకి ప్రతి ఒక్కరికి 2500 రూపాయలు ఇస్తామని గవర్నమెంట్ అయితే ప్రకటించింది. కాకపోతే ఇప్పుడు దీనికి సంబంధించిన మేజర్ డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి, అదేవిధంగా వీటికి సంబంధించి అప్లికేషన్లో ఏమేమి చేయాలి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు గమనించుకున్నట్టయితే గృహలక్ష్మికి సంబంధించి చాలామంది అప్లికేషన్స్ అయితే పెడుతున్నారు. కానీ కొంతమందికి కొన్ని రకాల డౌట్స్ అయితే ఉండడం జరిగింది. అందులో భాగంగా హెడ్ ఆఫ్ the family ఎవరిని పెట్టాలి అని చెప్పేసి చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. So head of the family అంటే మీరు మ్యాక్సిమం ఉమెన్స్ని పెట్టడానికి ప్రియారిటీ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇచ్చిన స్కీమ్స్లలో అన్నీ కూడా ఉమెన్స్ పేరు మీదనే ఉన్నాయి. అంటే 2500 కావచ్చు, బస్ టికెట్ కావచ్చు, 500కి సిలిండర్ కావచ్చు, మిగతా ఏ అయినా ఉమెన్స్కే ప్రియారిటీ ఎక్కువ ఉంది. కాబట్టి హెడ్ ఆఫ్ the family పేరు మాత్రం ఉమెన్ పేరే రాయొచ్చు. అదేవిధంగా మీకు ఇంకొక డౌట్ కూడా ఏం రేజ్ చేస్తున్నారంటే, ఇప్పుడు head of the family women పెడితే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్నా లేకున్నా అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి గవర్నమెంటే చెప్పడం జరిగింది. దాంతోపాటు సైమల్టేనియస్గా రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్ కూడా తీసుకుంటాము. హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి అయితే పెట్టొచ్చు. ఇంకొకటి, ఆల్రెడీ ఒక కుటుంబంలో ఒకరికి గనక పెన్షన్ వస్తున్నట్లయితే ఆల్రెడీ తనకి ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది పెన్షను, వారికి గృహలక్ష్మి అయితే ఇవ్వము అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే, హెడ్ ఆఫ్ the family కనుక తన పర్సన్ కనుక యాడ్ చేసినట్లయితే ఇక్కడ ఎంతమందిని అంటే ఒక పర్సన్ని మాత్రమే ఒకరిగా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా పెట్టుకోవచ్చు. అట్లా మల్టిపుల్ అప్లికేషన్స్ గృహలక్ష్మికి అప్లై చేయొచ్చు. అంటే ఒక కుటుంబంలో గుర్తుపెట్టుకోండి, ఒక పథకానికి సంబంధించి ఎంతమంది అయినా అప్లై చేసుకోవచ్చు. కానీ మల్టిపుల్ అప్లికేషన్స్ దాని మీదనే చేయకూడదండి. ఇప్పుడు ఒకవేళ మీరు ఒక కుటుంబం ఉందండి, దాంట్లో మీరు గృహలక్ష్మికి అప్లై చేస్తే ఇంకొకరు రైతు బంధుకి అప్లై చేసుకోవచ్చు. సో అట్లా విడివిడిగా అప్లికేషన్స్ అయితే పెట్టుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. అంతేగాని మీరు ఒక అప్లికేషన్లోనే అన్నీ టిక్ చేసి చేయాల్సిన అవసరం లేదు. సో సపరేట్ సపరేట్ కూడా మీరు రిక్వెస్ట్ అయితే రేజ్ చేసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో మీకు కొన్ని విధి విధానాలు అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు క్లియర్ కట్గా చూసినట్టయితే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎందుకు అడగట్లేదు సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. బ్యాంక్ అకౌంట్ నెంబర్ బ్యాక్ ఎండ్లో ఆటోమేటిక్గా మన పాన్, మన ఆధార్ నెంబర్ ఇస్తే మనకి ఏదైతే లింక్ అయితే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. లేకపోతే ఆ రేషన్ కార్డులో head of the family member ఎవరైతే ఉంటారో ఆ హెడ్ ఆఫ్ the family మెంబర్లో ఎవరికి అకౌంట్ ఉంటే వాళ్ళకి డబ్బులు వెళ్ళే విధంగా రూపకల్పన అయితే చేస్తారు. అదేవిధంగా రేషన్ కార్డులో ఒక అడ్రస్ ఉంది, అదేవిధంగా ఒక పేరు ఉంది, ఇంకొక దాంట్లో నాకు అడ్రస్ వేరుండడం వల్ల నేను చేసుకోవచ్చు అంటే, అడ్రస్ వేరుంటే మీరు ఎక్కడైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో ఆ రేషన్ కార్డుకి ఆధార్ కార్డు సేమ్ లొకేషన్కి వచ్చే విధంగా ప్రయత్నం చేసుకొని అప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. గృహలక్ష్మి మీరు ఎక్కడైతే ఉంటారో మేజర్గా అక్కడనే అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకొకటి, రేషన్ కార్డు అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండి ఆధార్ అడ్రస్ కనుక ఇక్కడ ఉన్నట్టయితే అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలా కూడా అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఒక రేషన్ కార్డుపై ఒక రైతు భరోసా వస్తే మరొకరికి గృహలక్ష్మి కూడా వస్తుందా రాదా, ఫామ్ ఫిల్ చేయాలా వద్దా అని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్గా ఒక రేషన్ కార్డుపై మీరు కనుక రైతు భరోసాకు అప్లై చేస్తే మీ మేడం కనుక గృహలక్ష్మికి అప్లై చేసుకోవచ్చు. ఇంకొకరు కనుక చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్ ఉంటుంది కదా, దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇట్లా మనకి మల్టిపుల్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు, కానీ ఒకే స్కీమ్ కోసం మల్టిపుల్ మెంబర్స్ అయితే పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, గృహలక్ష్మి ఒక రేషన్ కార్డుపై ఒకరికి రైతు భరోసా వస్తే మరొక గృహలక్ష్మి వస్తుందా రాదా అని కూడా అడుగుతున్నారు. దాన్ని సపరేట్గా ఫిలప్ చేయాలంటే ఖచ్చితంగా ఫిలప్ చేయాలండి. సపరేట్ సపరేట్ అప్లికేషన్స్ ఇచ్చుకోండి. దాంట్లో ఎటువంటి అవకాశం ఉన్నా కానీ ఏంటంటే మీకు ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే మీకు సపరేట్ సపరేట్గా ఎవరికి ఇవ్వాల్సిన స్కీము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ మీరు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఒకే పర్సన్ కనుక పెట్టి ఆమెకు ఆల్రెడీ వితంతు పెన్షన్ కనుక వస్తున్నట్లయితే ఆమెను హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా పెట్టి ఒకే అప్లికేషన్ ఇస్తే మీరు గృహలక్ష్మి ఇవన్నీ ఎవరికి ఇవ్వాలనే కన్ఫ్యూజన్లో ఉంటారు. కాబట్టి ఫ్యామిలీలో ఎవరికి కావాలో ఆ స్కీమ్ని వాళ్ళకి సపరేట్ అప్లికేషన్స్ పెట్టండి. ఇంకోటి, రెంట్ హౌస్లో ఉంటే గృహలక్ష్మి ఇస్తారా లేదా అని అడుగుతున్నారు. అదేవిధంగా మిగతా స్కీమ్స్ ఇస్తారా లేదా అని అడుగుతున్నారు. సో అట్లా ఏముండదండి. గృహలక్ష్మి అనేది ఎవరికైతే బ్యాక్ ఎండ్లో వాళ్ళకి ఫ్యామిలీ పోషించుకోవడానికి యూజ్ అయ్యే విధంగా ఈ అమౌంట్ అయితే తీసుకురావడం జరిగింది. దీంట్లో ఎటువంటి రూపకల్పనలు అయితే ఏముండో ఖచ్చితంగా రెంట్ హౌస్లో ఉన్న ఎక్కడున్నా మీకు ఈ స్కీమ్కి మీకు రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది, ఆధార్ కార్డు రెండు సేమ్ అడ్రస్లో ఉంటే సరిపోతుంది. సో అప్లై అయితే చేసుకోవచ్చు. అట్లా మీకు అడ్రస్ వెరిఫికేషన్స్ అయితే ఏముండవు. ఆ ఊర్లో ఉన్న మెంబర్గా మిమ్మల్ని ఐడెంటిఫికేషన్ చేస్తే సరిపోతుంది తప్ప ఇంకా కొత్తగా ఏముండదండి. ఇంకొక విషయం ఏంటంటే, ఒంటరి మహిళలకు కూడా వస్తుందా, రేషన్ కార్డు లేని వారు ఎలా అప్లై చేసుకోవాలంటే, ఇప్పుడు ఒంటరి మహిళలకు కూడా ఈ స్కీమ్ అయితే ఇస్తున్నారు. కాకపోతే ఎలా అప్లై చేసుకోవాలంటే, ఇప్పుడు మీరు ఆధార్ కార్డు, అదేవిధంగా ration card, passport photo, so ఇవన్నీ ఇస్తే ఇప్పుడు రేషన్ కార్డు ఒకటి, ఆధార్ కార్డు ఒకటి, పాస్పోర్ట్ ఫోటో ఇవ్వండి. అంతేకాని దీనికి ఎటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇవి ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ అయితే ఏమీ అడగట్లేరు. సో అడిగినప్పుడు చూడండి, కాకపోతే ఇప్పుడైతే అడగట్లేదు కాబట్టి వాటిని తీసుకెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేదు, దీనికి సమయం కూడా వెయిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొకటి, ఒంటరి మహిళలకి రేషన్ కార్డు లేదు కదా, ఎలా అప్లై చేసుకోవాలంటే, ఇప్పుడు అప్లై చేసేటప్పుడే దాంతోపాటు సపరేట్గా మీరు రేషన్ కార్డు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు గారు మనకి కొంచెం క్లియర్ ఇన్ఫర్మేషన్ కాసేపటి క్రితమే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు మ్యారేజ్ అయ్యి 6 years అవుతుంది, నేను మా మదర్ యొక్క రేషన్ కార్డులోనే ఉన్నాను. సో గృహలక్ష్మి ఇస్తారా లేదా అని చెప్పి అడుగుతున్నారు. మా మదర్కి పెన్షన్ వస్తుంది. మీ మదర్కి పెన్షన్ ఉన్నప్పుడు పెన్షన్కి మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఆ కుటుంబంలో ఎవరికి పెన్షన్ రానప్పుడు మాత్రమే కొత్త అప్లికేషన్స్ పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో పెన్షన్కి వచ్చే వాళ్ళకి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి మాత్రం 6,000 ఇస్తారు. అదేవిధంగా ఇతర కేటగిరీలు అంటే వితంతు కానీ, అదేవిధంగా ఇంకా వేరే కేటగిరీస్ ఏవి ఉన్నా కానీ వాళ్ళకి మాత్రం 4,000 రూపీస్ ఇస్తామని చెప్పి చెప్పారు. సో వాటికి సపరేట్ ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళైతే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రాని వాళ్ళు మాత్రమే కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకోండి. అదేవిధంగా మీరు కనుక మీ మదర్ దాంట్లో ఉన్నట్లయితే, మీ మదర్కి పెన్షన్ వస్తున్నట్లయితే మీరు సపరేట్గా మ్యారేజ్ ఇప్పుడు అయిందంటున్నారు కాకపోతే అందులో నుంచే మీరు వరలక్ష్మి తీసుకోవాలనుకుంటే అక్కడి నుంచే మీ ఆధార్ కార్డు కనుక ఉన్నట్లయితే అక్కడ అడ్రస్ తోటే మీరు ఆ రేషన్ కార్డు అడ్రస్లో ఉన్న ఆధార్ కార్డు అడ్రస్ తోటి మీరు అప్లై చేసుకొని మీరు గృహలక్ష్మికి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో వాళ్ళు కనుక యాక్సెప్ట్ చేస్తే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రభుత్వ ఉద్యోగులకి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి కంపల్సరీగా ఇవైతే ఇవ్వము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళకి రిమూవ్ అయితే చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళకి ఒకవేళ అప్లై చేసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పేసి చెప్తున్నారు. ఇంకోటి, ఖచ్చితంగా ఎవరైతే ఈ స్కీమ్స్కి అప్లై చేసుకుంటున్నారో కంపల్సరీగా మ్యారేజ్ చేసుకుని ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఏదైనా ఒక స్కీమ్ ఒక్కరికి మాత్రమే వర్తింపజేసే విధంగా ఉంటుంది. ఒకవేళ మీరు యజమానిరాలుగా ఒక మీ అత్త కానీ మీ మదర్ కానీ పెట్టినప్పుడు, సో తనకి ఒక స్కీమ్ వస్తున్నప్పుడు మళ్ళీ మీరు వేరే స్కీమ్కి సపరేట్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో అట్లా పెట్టుకోకూడదని మనకి ఇంతవరకు అయితే అటువంటి రూల్స్ అయితే ఏం పాస్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. సో మీ హస్బెండ్ కనుక వేరే దేశంలో కనుక ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే తను విజిట్ పర్పస్లో వెళ్ళినట్లయితే అప్లై చేసుకోవచ్చు తప్ప, సో వేరే పర్పస్లో అక్కడనే జాబ్ ఉండి చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ పొందే లెవెల్లో ఉంటే మాత్రం సో వాళ్ళకి రిమూవ్ అయితే చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మనకి గృహలక్ష్మికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, అదేవిధంగా మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఎవరైనా తెమ్మంటే అవసరం లేదండి. సో ఫర్దర్గా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ మన ఛానల్ నుండి నేను క్లియర్గా చెప్తాను. గృహలక్ష్మికి సంబంధించి 2500కి బ్యాంక్ అకౌంట్స్ అయితే అడగట్లేదు. ప్రజెంట్గా ఉన్న జిరాక్స్లతోటి ఇవి కేవలం ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్లు, పాస్పోర్ట్ ఇస్తే సరిపోతుందని చెప్పి అన్నారు. సో ఫర్దర్గా దీనికి సంబంధించి ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అప్లికేషన్ సంబంధించి కానీ స్టేటస్ సంబంధించి మీరు ఎప్పుడైతే అప్లై చేస్తారో ఖచ్చితంగా దీనికి సంబంధించిన రసీదు ఏదైతే ఉంది కదా, ఆ రసీదు మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి క్లియర్గా మనకి మంత్రి శ్రీధర్ బాబు గారిని మిగతా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. దాన్ని మీరు హోల్డ్ చేసి పెట్టుకోండి. ఇంకా ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ నుంచి చెప్తాను. Thank you for watching. Have a nice day.